శ్రీమాత్రే నమః. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు. ఎప్పుడూ కూడాను ఈ మాస ఫలితాలు, తర్వాత సంవత్సర ఫలితాలు, ప్రత్యేక ఫలితాలు మాత్రమే కాకుండా కొన్ని నిత్య జీవితంలో మనం పాటించవలసింది, కాస్త తెలుసుకోవాల్సింది, నా పరిగణలో తెలిసింది, మా గురువులు మాకు నేర్పించింది, సద్గురువుల దగ్గర నుంచి సేకరించినటువంటి కొన్ని సమాచారాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియోస్ ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి వీడియో కూడా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలతో ఉన్నటువంటి కూడినటువంటి ఒక వీడియోగా ఉంటుంది. ఇది నిజంగా మీ నిత్య జీవితంలో ఇది చాలా అద్భుతాన్ని కల్పిస్తుంది. మీకు నేర్చుకోవడానికి తెలుసుకోవచ్చు, చాలా విషయ జ్ఞానం కూడా పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. మా ఛానల్ మిత్రులందరూ చూస్తున్నారు, మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. ఇప్పుడు ఈరోజు వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో చాలా ఈజీగా షేరింగ్ ఉంది కదా. మీకు ఇది నిజంగా నచ్చింది అనుకోండి, జస్ట్ అలా క్లిక్ చేసి షేర్ చేసేసేయండి. ఆ పక్కన ఉన్న గంట గుర్తును క్లిక్ చేసేస్తే మా సబ్జెక్ట్ అంతా కూడా మీకు వస్తూ ఉంటుంది. కొన్ని దివ్య ఔషధాలు. ఏంటా దివ్య ఔషధాలు? ఇది ఎక్కడ దొరుకుతాయి? మెడికల్ షాప్లో దొరకని దివ్య ఔషధాలు కొన్ని చెప్తాను, బాగా నోట్ చేసి పెట్టుకుని. ఈ వీడియో మీకు జీవిత సత్యం, జీవితకాలం మీరు జీవించిన రోజులు ఈ యొక్క వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఏం చెప్తున్నాను? వ్యాయామమే ఔషధం, అవునా కదా? ఉపవాసం ఔషధం. ఇంతకుముందు ఏకాదశి ఉపవాసాలు ఉంటారు, ఇప్పుడు మనం అందరం అవన్నీ ఉండట్లేదు. ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే చాలా విశేషమైనటువంటి ఫలితాలని మనం పొందుతూ ఉంటాం. సహజ ఆహారమే ఔషధం. నవ్వు అన్నిటికంటే పెద్ద ఔషధం. కూరగాయలు, మంచి కూరగాయలు, తాజా కూరగాయలు ఔషధం. నిద్ర, సకాల నిద్ర ఔషధం. ఎలా? ఫోన్ పక్కన పెట్టుకొని నిద్రపోవడం కాదు, ఆ రేడియేషన్ దూరంగా పక్కన పెట్టేసి నిద్రపోవడం. సూర్యకాంతి శరీరానికి తగలడం ఔషధం. ఎవరినైనా నిస్వార్థంగా ప్రేమించడం ఔషధం, ప్రేమించబడడం ఔషధం. కృతజ్ఞత, ఎవరైనా మనకు మంచి చేసినప్పుడు వారికి కృతజ్ఞత చెప్పడం, వారితో కృతజ్ఞతగా ఉండడం ఔషధం. నేర ప్రవృత్తిని వదలడం ఔషధం. పరులకు మేలు చేయడం దివ్య ఔషధం. పరోపకారార్థే ఇదం శరీరం. ఇప్పుడు ఆవు చూడండి, గడ్డి తింటుంది, పాలు ఇస్తుంది, పరోపకారమే కదా అది, దివ్య ఔషధం. అహంకారం, కోపం వదలడం, శాంతంగా ఉండడం మహామహా దివ్య ఔషధం. అసూయలు వదలడం దివ్య ఔషధం. జన్మదాతలకు జ్ఞానదాతలకు విధేయులై ఉండడం. జన్మదాతలు అంటే తల్లిదండ్రులు, జ్ఞానదాతలు అంటే గురువులు, వారికి ఎప్పుడూ విధేయులుగా ఉండడం మహా ఔషధం. ధ్యానం దివ్య ఔషధం. ఎప్పుడు ధ్యానం చేయండి, దివ్య ఔషధంగా ఉంటారు. సజ్జన సాంగత్యం, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం. ఎప్పుడు సత్సంగం చేస్తూ ఉండడం దివ్య ఔషధం.
సద్గ్రంథ పారాయణ, మంచి పుస్తకాన్ని చదవడం. పుస్తకం చదవండి. వీడియో చూడడము, యూట్యూబ్ చూడడంలో కంటే కూడా ఏదైనా ఒక పుస్తకం తీసుకొని కనీసం రోజు ఒక పేజ్ చదవండి. అది అలా జీవితకాలం ఉండిపోతుంది. అది ఒక దివ్య ఔషధం. సర్వేశ్వర నామస్మరణ, మీకు ఇష్టదైవం, మీ కులదైవాన్ని ప్రార్థన చేయండి, వారి గురించి నామం చేయండి. మీ నోరు మాట్లాడుతూ ఉందా, నామం చేయండి. ఖాళీగా ఉందనుకోండి కాసేపు నా నోరు నామం చేయండి. మీ చేతులు కాస్త ఖాళీగా ఉందనుకోండి, ఏదైనా నామం రాయండి, కోటి నామం రాయండి. అలా చేయండి. దివ్య ఔషధం. అందరిలో దేవుని దర్శించడం, అందరిలోనూ మనుషతత్వాన్ని చూచడం పరమ ఔషధం. ఈ దివ్య ఔషధాలను స్వయం కృషితో తగినంతగా మనంతకు మనమే సంపాదించుకోవాలి. కానీ పైనున్న దివ్య ఔషధాలు సంపాదించడం అంటే మందు షాపులో ఉండే మందులు కాదు, ఆ ఔషధాలు కాదు. 99% అవసరమే ఉండదు. ఇది కానీ మీరు పాటించారంటే మెడికల్ షాప్కి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా, ఆనందవంతులుగా ఉంటారు. విజయోస్తు.